శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవయ శివగోత్రభోస్య యజమాననామేస్య నారాయణ రెడ్డి నామేస్య నిర్మల నామేస్య కుమార్ కుమార్యః హేమంత్ రెడ్డి నామేస్య సుమంత్ రెడ్డి నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ప్రసిద్ధస్థో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలం గుడిగానిపల్లి గ్రామ నివాసులైనటువంటి శ్రీ నారాయణ రెడ్డి, శ్రీమతి నిర్మల గార్ల మరి వివాహ వార్షికోత్సవం శుభ సందర్భంగా మరి 10 మందికి మరి మంచి చేయాలి, 10 మందికి సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఒక మంచి సంకల్పంతో మరి వారి 31వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారికి సర్ప్రైజ్ ఇస్తూ మరి ఒక మంచి గిఫ్ట్ ఇస్తున్నటువంటి మరి హేమంత్ రెడ్డి గారు, మరి సుమంత్ రెడ్డి గారులకు, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారి తల్లిదండ్రుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యం నిర్వహించాలి, మరి 10 మందికి ఆదర్శంగా నిలవాలనే ఒక మంచి సంకల్పంతో మరి వారి కుమారులు హేమంత్ రెడ్డి గారు, సుమంత్ రెడ్డి గారు మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి నారాయణ రెడ్డి గారు, నిర్మల గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారి తల్లిదండ్రుల మరి పెళ్లి రోజు సందర్భంగా వారికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి, వారికి సర్ప్రైజ్ ఇవ్వాలని మరి ఈరోజు వారి కుమారులైనటువంటి హేమంత్ రెడ్డి గారు, సుమంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులందరికీ కూడా కడుపు నిండా భోజనం అందించడం జరుగుతుంది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మరొకసారి శ్రీ నారాయణ రెడ్డి గారు, శ్రీమతి నిర్మల గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.